హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రవ్వలకొండ గుడి దగ్గరికి అయితే వెళ్ళాము కదా. అక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహలోకి అయితే వెళ్ళాము. చూడండి ఎంత లోపలికి ఉందో. మేమైతే ఫస్ట్ టైం అందులోకి వెళ్ళడము గుహలోకి. కొన్ని వాటర్ అయితే ఉండే అక్కడక్కడ, ఆ వాటర్లో కాళ్ళు పెట్టుకుంటూ అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడ బ్రహ్మంగారు ఒకప్పుడు కాలజ్ఞానం రాసిర్రంట. కాలజ్ఞానం రాసేటప్పుడు అచ్చుమాంబ ఒక గుహలో నుంచి చూసిందని చెప్పేసి మాకు పైన పంతులు గారు చెప్తే మేమైతే గుహ లోపలికైతే వెళ్ళాం. చూడండి ఎట్లుందో. మేమైతే మా తొట్టి గ్యాంగ్ మొత్తం అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడ చూడండి బ్రహ్మంగారి విగ్రహం అయితే అక్కడ ఉంది. అక్కడ లోపలికి వెళ్ళి భక్తులు అయితే అందరూ చూసి అయితే బయటకైతే వచ్చేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మంగారి విగ్రహము, అదే అచ్చుమాంబ ఇక్కడ నుంచి చూసింది కూడా సైడ్ పక్క పడుతూనే ఉంది. అది నేను వీడియో తీయలేకపోయినా సడన్గా. ఇక్కడ కనిపిస్తుంది కొంచెము విగ్రహము. ఇక్కడ కనిపిస్తుంది కొంచెం విగ్రహము.